వర్షం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈ నేలలో కూర్చోగలరా? వయసు అయిపోయినప్పుడు కూడా జీవితం చిత్తడి చిత్తడిగా ఉంటుంది. అక్కడే తింటావు, అక్కడే పోస్తావు, ఆ బట్ట కూడా మార్చుకోలేవు, నీ పనులు కూడా నువ్వు చేసుకోలేవు. అలాంటి చిత్తడి చిత్తడి జీవితం వస్తుంది. అప్పుడు దేవుని కోసం ఏం చేద్దాం అనుకుని నువ్వేమీ చేయలేవు. జీవితంలో కాస్తంత ఓపిక ఉండగానే దైవికమైన కార్యాలు చెయ్యండి. కాస్త యవ్వనం ఉండగానే బైబిల్ పట్టుకుని తిరగండి. కాస్త వృద్ధాప్యం పడకముందే నడిప్రాయంలోనే దైవికమైన కార్యాల్లో మీ కష్టార్జితాన్ని ఖర్చు చేయండి. చచ్చిపోయే లోపు ఈ కార్యక్రమాలు మీరు చేస్తే మృదుమ వచ్చినప్పుడు ఎత్తుకునే దేవుడు ఈ సృష్టికర్త మర్చిపోకండి. వాళ్ళకి అంత ఇచ్చాను, వీళ్ళకి ఎంత ఇచ్చానంటే ఇవన్నీ లెక్కల్లోకి వస్తాయి లేదో నాకు తెలియదు, కానీ నిన్ను మాత్రం గుర్తుపెట్టుకో. గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే మర్చిపోనన్న దేవుడు ఈయన గుర్తుపెట్టుకో. అందుకే దేవుడి కొరకు ఏదైనా చేయండి. ఇలాంటి పిల్లలు చేస్తున్నారు, ఎంకరేజ్ చేయండి. ఈ రాత్రి మాటలు వింటున్నప్పుడు వయసు అయిపోయిన తండ్రులు, తండ్రులు సమానులు, పెద్దవారు ఎవరైనా ఉంటే బాధపడకండి. ఎందుకంటే ఇప్పటివరకు మీకు తెలియక అయిపోయింది. ఈ రోజైనా మీరు చేయాల్సిన పని ఏంటంటే మిగిలిన ఆయుష్ కాలానైనా కాస్త ప్రార్థన భయభక్తుల్లో గడపండి. ఎందుకంటే ఖచ్చితంగా ఒకరోజు చచ్చిపోతాం. చచ్చిపోమా? చనిపోతాం. సావు ప్రతి దాన్ని నిశ్శబ్దం చేసేస్తుంది, ప్రతి దాన్ని కకలవికలం చేసి పడేస్తుంది. మన రంగులు, మన ఊహలు ఒక్కసారిగా మార్చేస్తుంది. అది ప్రతి ఒక్కడికి మీదకి వస్తుంది. అది వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అక్కడ వర్ణిస్తున్నారు చూడండి. తేజస్సుకి, సూర్యుడికి, చంద్రుడికి, నక్షత్రాలకి చీకటి కమ్మితే ఎలా ఉంటుందో జీవితానికి కూడా ఒక రోజు చీకటి కమ్మేస్తుంది. అది కదలని దశ, అదే వృద్ధాప్యం. సూర్యచంద్రుల మీదకి చీకటి కమ్మేస్తే లోకం ఎలా చీకటి అయిపోద్దో, నీకు వయసు అయిపోయినప్పుడు కూడా చీకటి కమ్మేస్తుంది నీ జీవితాన్ని. ఆ చీకటిలోకి వెళ్ళక ముందే, వెలుగున్నప్పుడే నువ్వు దేవుని కొరకు ఏదో ఒకటి చెయ్యి. కిందకంటున్నాడు, వాన వెలిసిన తర్వాత మేఘాలు మరలా రాకముందే, అంటే వాన కురుస్తున్నప్పుడు హాయిగా ఉంటుంది. ఆ చల్లగాలేస్తున్నప్పుడు ఎన్నో ఫీలింగ్స్ వస్తాయి. ఫీలింగ్ లేడు చెప్పినా పకోడీ ఉంటే బాగుండు అనిపిస్తుంది, వేడి వేడి మసాలా టీ ఉంటే బాగుండు అనిపిస్తుంది. కొంతమంది వాన వస్తే హీరో హీరోయిన్లు అయిపోతారు. నేను చదువుకున్న టైంలో ఒక సినిమా ఉండేది. ఆ సినిమాలో ఒక పాట ఉంటుంది. ఆ పాట వచ్చిన కొత్తలో అందరూ హీరోయిన్లే. బయటకు వచ్చేసి ఆ హీరోయిన్ అంటది వర్షం పడే టైంలో బయటకు వచ్చి, ఎక్కడున్నావు ఎన్ని రోజులు అని అడిగింది. హిమాలయాల్లో తిరుగుతున్నావా, రావాలి కదా అందంట. మీరు వర్షం వర్షం పడినప్పుడు బయటకు వచ్చి ఎక్కడున్నావు అంటే టపాలం పిడిగడిపోద్ది ఏమనుకుంటున్నారు. నీకు వర్షం పడినప్పుడు ఏం గుర్తు రావాలి చెప్పినా, వర్షం పడుతున్నప్పుడు జీవితం ఎంత హాయిగా అనిపిస్తుందో, కాస్త ఓపిక ఉన్నప్పుడు కూడా జీవితం అలా ఉంటుంది. వర్షం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈ నేలలో కూర్చోగలరా? వయసు అయిపోయినప్పుడు కూడా జీవితం చిత్తడి చిత్తడిగా ఉంటుంది. అక్కడే తింటావు, అక్కడే పోస్తావు, ఆ బట్ట కూడా మార్చుకోలేవు, నీ పనులు కూడా నువ్వు చేసుకోలేవు. అలాంటి చిత్తడి చిత్తడి జీవితం వస్తుంది. అప్పుడు దేవుని కోసం ఏం చేద్దాం అనుకుని నువ్వేమీ చేయలేవు. నీ చొక్కా కూడా నువ్వు వేసుకోలేవు, నీ పనులు కూడా నువ్వు చేసుకోలేవు. మరి ఏం చేయాలి ప్రభు అంటే, యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయం పద్దెనిమిది వచ్చిన నుండి, పేతురుతో యేసు నా గొర్రెలను మేపుము, నీవు యవనస్తుడై ఉండినప్పుడు నీ అంతటి నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన చోటుకి వెళుతువి, నీవు ముసలివాడైనప్పుడు నీ చేతులు తాస్తావు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టము కాని చోటుకి నిన్ను మోసుకుని పోతాడు. అంటే వయసు ఉన్నప్పుడు నీకు నచ్చినప్పుడు ప్రాంతానికి అల్లా వెళ్తావు, వయసు అయిపోద్ది, నీకు నచ్చిన ప్రాంతానికి తీసుకెళ్ళిపోతారు. నీ బట్టను వేరొకటి కట్టాలి, నువ్వు చొక్కావు కూడా సరిగ్గా వేసుకోలేవు, నీ లింగి కూడా నువ్వు సరిగ్గా కట్టుకోలేవు, నీ బట్టలు కూడా నువ్వు సరిగ్గా మార్చుకోలేవు. ఇలాంటి గొడ్డు పరిస్థితులు రాకముందే నా గొర్రెలను చెప్పండి మేపు. నా గొర్రెలు మేపడం అంటే చెయ్యి, నువ్వు రక్షణ పొందు, నువ్వు రక్షింపబడి నీవు ఇంకా రక్షణ లేని వారు ఎవరైతే ఉన్నారో, రక్షణ పొందిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొరకు ఏదో ఒక కార్యక్రమం చేయి. పెద్దోడికి ఎంత ఇచ్చాను, చిన్నోడికి ఎంత ఇచ్చాను, వాడికి ఎంత ఇచ్చాను కాదు, దేవునికి ఎంత ఇచ్చావు, దేవుని కొరకు ఎంత సమయాన్ని ఇచ్చావు, ఎంత ధనాన్ని ఇచ్చావు, దేవుని కొరకు నీ కష్టాన్ని ఏమి ఇచ్చావు గుర్తుపెట్టుకు. ఎందుకంటే రేపు నువ్వు చస్తే పట్టుకుపోయేవేమన్నా ఉన్నాయంటే నువ్వు దేవుని కోసం చేసిన కార్యాలు. నేను చివరిగా ముగిస్తున్నాను. ఇంత విన్న తర్వాత కొంతమందికి ఈ లెసన్ అంతా వదిలేసి ఒకటి అర్థమవుద్ది, సొలొమోనుకి వెయ్యి మందే అని అర్థమవుతుంది. నీలాటోడు ఉంటాడనే గుర్తుపెట్టుకో. సొలొమోనుకి వెయ్యి మంది కాదు. ఇప్పుడు నువ్వు చూడాల్సింది సొలొమోను కాదు. ఇప్పుడు నువ్వు సొలొమోను చూస్తే సీరెత్తాడు, గుర్తుపెట్టుకో. నువ్వు చూడాల్సింది సొలొమోను కాదు. క్రొత్త నిబంధన ఏముందంటే సొలొమోను కన్నా గొప్పవాడు మీ మధ్య ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసుడు. ఇప్పుడు నువ్వు చూడాల్సింది సొలొమోను కాదు, ఎందుకంటే సొలొమోను కొన్ని విషయాల్లో పతనమయ్యాడు. ఈయన సొలొమోను కంటే గొప్పవాడు. ఈయన ఏం చేశాడు? ఆయన బంగారంలో తొలదూగాడు, బంగారం కన్నా గొప్పదైన సింహాసనం ఈ సొలొమోను దిగొచ్చాడు. ఆ సొలొమోను సుఖాల్లో తిరిగాడు. ఈ సొలొమోను తండ్రి చిత్తము తుదుముట్టించడానికి దాహంతో చచ్చిపోయాడు, గుర్తుపెట్టు. ఆ సొలొమోను స్త్రీలలో కామతురతనెతికాడు. ఈ క్రొత్త నిబంధన సొలొమోను ప్రతి స్త్రీని అమ్మా అని పిలుస్తాడు. ఆ సొలొమోను రకరకాల సుఖాల్లో ఎదిగి ఒదిగి పనికి మాలిన విషయాలు ఇన్వాల్వ్ అయిపోయాడు. ఈయన నా తండ్రి చిత్తము తుదముట్టించుటయే నాకు ఆహారం అన్నాడు. ఆ సొలొమోను దగ్గరికి తీర్పులు తెస్తే ఏం చేశాడో తెలుసా? ఆ సొలొమోను దగ్గరికి తీర్పులు తెస్తే ఒకరోజు తీర్పు తెచ్చారు ఇద్దరు నిద్రమోహం తల్లులు. అందరూ ఇద్దరు నిద్రమోకాలే. అందులో ఒక నిద్రమోహం కాలేజ్ చంపేసిందంట వాళ్ళ బిడ్డ. మరి ఎలా నిద్రపోయింది ఏంటి నాకు అర్థమవుతుంది. ఆ బిడ్డ చచ్చిపోయాడు. నా బిడ్డ అంటే నా బిడ్డ అని పోట్లాడుకుంటే ఈ జడ్జిమెంట్ ఆయన దగ్గరకు వచ్చింది. ఆ తీర్పు ఆయనకి ఇస్తే ఆయన జడ్జిమెంట్ ఎలా ఇచ్చాడు? నరికేసి సెరుకో మొక్క ఇచ్చేయండి అన్నాడు. నిజమైన తల్లి ఏమంది? అయ్యో ఎలా చంపేస్తే ఎలా, ఎక్కడో దిక్కున నా బిడ్డ బతుకుంటే చాలా. దొంగ తల్లి ఏముంది? పై మొక్క నాకు ఇచ్చేయండి, కింద మొక్క వాళ్ళకి ఇచ్చేయండి అన్నది. వాళ్ళ మాటలను బట్టి చెప్పాడు, ఇవరు ఒరిజినల్, ఇప్పుడు డూప్లికేట్. ఇదే తీర్పు క్రొత్త నిబంధన సొలొమోను దగ్గర తెస్తే ఏం చేస్తాడు చెప్పిన? చనిపోయిన బిడ్డను రెండు మొక్కలు నరకమండు, బతుకున్న బిడ్డలను రెండు మొక్కలు నరకమండు. ఈ సొలొమోను దగ్గరికి ఈ తీర్పు తెస్తే ఈ చనిపోయిన బిడ్డను కూడా బతికించేస్తాడు. ఆయనే నజరేయుడైన యేసుడు.
ఇప్పుడు నువ్వు ఫాలో అవ్వాల్సింది ఈ సొలొమోను కాదు, నువ్వు చూడాల్సింది ఈ సొలొమోను కాదు. ఈ సొలొమోను ఒరే ఇలా ఉంటాదిరా అని ఒక పాఠం మనకు నేర్పించాడు. నేను వెళ్ళే మార్గాల్లో మీరు వెళ్ళొద్దని, నేను చూసే మార్గాలు మీరు చూడొద్దని, నేను చేసిన పనులు మీరు చెయ్యొద్దని, అలాంటివి చేస్తే దాని తీవ్రత ఎలా ఉంటుందో మనం చదివి వాటి జోలికి పోకుండా ఆయనను కాదు మీరు ఈయన చూడని చెప్పడానికి బైబిల్లో ఈ సంగతులు రాయించాడు తప్ప ఇవి చేస్తామని కాదు. కొన్నిసార్లు హెచ్ఐవి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు. ఇదంతా వినిన తర్వాత దేవుడి కొరకు ఏదో ఒకటి చెయ్యండి. సభ పెడతారో, సత్యం నేర్చుకుంటారో, మీరే ప్రకటిస్తారో, మీరే జీవిస్తారో, ఏదో ఒకటి చేస్తారో, మొత్తం మీద మీరు మాని మీరు జీవితంలో ఒక్కరినైనా మార్చండి. ఇదే రేపొద్దున దేవుడి దగ్గరికి పట్టుకుపోయేది. ఇదంతా విన్న తర్వాత మీ జీవితాలు ఏ ఏ దశల్లో ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇప్పటికే బాల్యం దాటేసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికే యవ్వనం దాటేసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికే నడిప్రాయం దాటేసిన వాళ్ళు ఉన్నారు. నేను అడుగుతున్నా, ఒక సగటు భారతీయుడు బతికేది అరవై సంవత్సరాలు. ఈ అరవై సంవత్సరాల్లో ఎప్పటికే నీకు ముప్పై నలభై అయిపోతే ఇంకా లింగు లింగుమని బతికేది ఇంకెన్ని సంవత్సరాలు చెప్పు? ఇంకా ఇరవై సంవత్సరాలు బతుకుతావు. ఈ ఇరవై సంవత్సరాలు ఏం ఎరగదిద్దామని అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? ఏం ఎరగదిద్దామని? ఇప్పటికే ముప్పై అయిపోతే ఇంకా ముప్పై, నాకు ముప్పై దాటేసి చాలా కాలం అయింది, నాలుగు సంవత్సరాలు, ఇంక పదిహేడు వస్తే ముప్పై నాలుగు సంవత్సరాల దగ్గర పడుతున్నాను. నాకే ముప్పై దాటితే ఇంకా ముప్పై, నాకన్నా పెద్ద బళ్ళు చాలా కనబడుతున్నాయి. మీరు ఏ ధైర్యంతో ఉన్నారు అడుగుతున్నాను. మీకు నలభై ఉంటే ఇంకా ఇరవై, మీకు యాభై ఉంటే ఇంకా పది. ఇప్పటికే యాభై దాటి అరవై మీద ఉంటే లింగు లింగుమని నెలలో ఇంకా నీకు చింత సావలేదు, పులుపు సావలేదు అంటే నిన్నేం చేయాలి? బతుకుండగా నీ కట్ల మీద కాల్చేయాలి నేను. ఇప్పుడైనా జీవితం ఏమవుతుంది? కాదు, దేవుడి కోసం ఆలోచించు. కాస్త ప్రార్థన, ఆ నోరు మార్చుకో, ఆ ప్రార్థన, ఆ నోటి మాట, ఇవన్నీ మార్చి దేవుడు దేవుడు అన్నాను. ఎందుకంటే ఇక వెళ్ళిపోయే టైంలో దేవుణ్ణి పట్టుకుంటే నీ దేవుడు నీ జీవితాన్ని ధన్యకరంగా మారుస్తాడు. అందుకే సొలొమోను జీవితం మనకు చెప్పాడు, లేత వయస్సు నడిప్రాయం. జీవితం ఏదైనా చేయాలనుకున్న ఇదే చేయండి. ఎందుకంటే ఈ రెండు దాటిపోతే బాల్యంలోనే ఏమీ చేయలేం చెప్పండి, వృద్ధాప్యం. ఎందుకంటే ఆ రెండు దశలు మనకి చేయించుకునేవి తప్ప మనం ఎవరికి ఏమీ చేయలేం. యవనస్తులారా జాగ్రత్త, దేవుని కోసం ఏదో ఒకటి చేయండి. నడిప్రాయంలో ఉన్న పెద్దలారా జాగ్రత్త, దేవుని కోసం ఏదో ఒకటి చేయండి. వృద్ధులైన వారికి అయిపోయింది కనుక మీరు చేసేది ఏమి లేదు కనుక దేవునికి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరుచును గాక. Amen, amen, amen.